ఆదికాండము 22వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం.
Abraham, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని
Abraham, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పెను.
చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. మరి మనందరికీ తెలిసిందే, Abraham గురించి మనము చాలా సార్లు ధ్యానించాము. కానీ దేవుడు ఈ రోజు మనందరితో ప్రత్యేకంగా మాట్లాడబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ విశ్వాసంతో ఉందాం. దేవుడి వాక్యం మిమ్మల్ని దర్శించబోతూ ఉంది. దేవుని వాక్యం మిమ్మల్ని తాకబోతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ లేఖన భాగం ద్వారా దేవుడు శక్తివంతంగా మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే మనందరికీ తెలిసినటువంటి లేఖన భాగము మరి నేను చదవను కానీ వినిపిస్తాను. మనే చెప్తాను, అందరూ జాగ్రత్తగా నా వైపే చూడండి. మరి Abraham కి దేవుడు 100 సంవత్సరాలు అంటే 100 సంవత్సరాల వయసులో మరి శ్రేష్టమైనటువంటి Issac ను దేవుడు చక్కటి బిడ్డనిచ్చాడు. అయితే ఒక దినాన దేవుడు Abraham తో మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో నీవెంతో ప్రేమించేటువంటి బిడ్డ, నీకు ఇష్టమైనటువంటి నీ బిడ్డను, నీకొక్కగానటువంటి ఒక్క బిడ్డను నువ్వేం చేయాలంటే నా కొరకు ఏం చేయాలి, నేను చెప్పినటువంటి పర్వతం పైకి వెళ్ళి నీవేం చేయాలంటే నీ బిడ్డను నాకు దహన బలిగా అర్పించాలి అని చెప్తాడు. ఏంటట దహన బలి అంటే అర్థం అందరికీ మీకు తెలుసు అనమాట. కట్టెలు పేర్చేసి ఏం చేయాలి, సజీవంగానే బిడ్డను ఏం చేయాలి, కాల్చివేయాలి. అది దహన బలి అంటే మనం చెప్పుకునేటువంటి మనకు తెలిసినటువంటి దహన బలి ఇదే కదండి. అయితే ఇప్పుడు ఈ మాట వినగానే Abraham ఏం చేశాడంటే వెంటనే దేవుని మాటకు లోబడి ఏం చేశాడంటే తన బిడ్డను తీసుకుని పనివారితో ఆ మోరియా పర్వతం మీదకి వెళ్ళి ఆ పనివారితో అక్కడ ఉండమని చెప్పి ఇప్పుడు ఆ బిడ్డను ఏం చేస్తాడంటే ఒక పర్వతం మీదకి తీసుకువెళ్ళి ఆ ఒక స్థలం దగ్గరికి తీసుకువెళ్ళి కట్టెలన్నీ చక్కగా పేర్చేసి ఉంచుతాడు. ఇప్పుడు చాలా అమాయకంగా అడుగుతా ఉన్నాడు. ఎవరు? తన కుమారుడు. ఏం చేస్తా ఉన్నాడు? చాలా జాలిగా. నిజంగా సన్నివేశాన్ని మీరు ఒక్కసారి ఊహించుకోండి. పుట్టక పుట్టక ఒక బిడ్డ పుట్టాడండి. 100 సంవత్సరాలకి ఒక బిడ్డ కలిగాడు. తన భార్యకి 90 సంవత్సరాలు. ఆ ఒక్క బిడ్డని ఏం చేస్తా ఉన్నాడు, బలికి అంతా సిద్ధం చేసేసాడు. ఇప్పుడు ఆ కుమారుడు చాలా దీనంగా అమాయకంగా అడుగుతా ఉన్నాడు కదా, తండ్రి మరి అన్నీ ఉన్నాయి, నిప్పు ఉంది, దహన బలి కట్టెలు రెడీగా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఈ యొక్క బలి ఇవ్వడానికి మరి ఇక్కడ ఏ ఒక్క గొర్రె పిల్ల లేదు కదా అని చెప్పి చాలా అమాయకంగా అడిగితే నిజంగా తండ్రి అంత బాధపడతాడండి.
మీరు చాలాసార్లు గమనించే ఉంటారు కదా, మీరు ఆడపిల్లలకి పెళ్లి చేసేటప్పుడు, పెళ్లి చేసేసిన తర్వాత ఆ బిడ్డని తాళి కట్టేటప్పుడే తెగ ఏడ్చేస్తారు. ఏం చేస్తారు? తాళి కట్టేటప్పుడే చాలా కన్నీరు పెట్టేసుకుంటారు. ఎందుకని చెప్పండి? అప్పటి వరకు చాలా సంతోషంగా ఏం చేస్తారు? లక్షలు లక్షలు పెట్టి షాపింగ్ చేస్తారు, లక్షలు లక్షలు పెట్టి బంగారం కొనేస్తారు, లక్షలు లక్షలు పెట్టి చక్కగా ఆ యొక్క మరి పెండ్లికి సిద్ధం చేస్తారు, హాలు ఇన్ని చేస్తారు కదా. పెద్ద పెద్ద కార్లు తెచ్చుకుంటారు, ఎవరు వాడని కార్లు, ముందు ఒక 10 వెనకొక 10 పెట్టుకుంటారు. అది మంచిదే అలా చేసుకోవడం. ఇంత ఘనంగా చేస్తారు కదా. కానీ తాళి కట్టేటప్పుడు నేను చాలా సందర్భాల్లో చాలా చూశాను. మా పాస్టర్ గారు కూడా వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి అంటే ఆయనకి చాలా ఇష్టం అనమాట. ఆమె పేరు కూడా కీర్తిని. ఆయన కూడా అప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నారు. తీరా తాళి కట్టే సమయానికి మా ఇద్దరిని అప్పగింతలకి మమ్మల్నే పిలిచారు తల్లిదండ్రులుగా. అప్పుడు ఆయన కళ్ళల్లో నేనేం చేశానంటే కన్నీళ్లు చూస్తా ఉన్నాను. అంటే మీరందరూ గమనించండి, ఆడపిల్లని ఇచ్చేసేటప్పుడు అంటే ఇంక మీది కాదు అంతే కదండి. అబ్బాయిలు అయితే మీ వాళ్ళు, అమ్మాయిలు అయితే మీ వాళ్ళు కాదు. అత్తగారింటికి పంపించేసిన తర్వాత ఇంకా మన దగ్గర అంతగా ఉండరు, ఏదో అప్పుడప్పుడు వస్తారు అంతే, అంతే కదండి. నిజంగా మీరు ఎంత ఏడుస్తారండి ఆ టైంలో కదండి. ప్రతి తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఏడుస్తూనే ఉంటారు. ఈ మధ్యకాలంలో అలాగే జరుగుతూ ఉంటే చూసేవాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? ఏడ్ చేస్తున్నారు. అంటే మీ బిడ్డ అత్తగారి ఇంటికి వెళ్తుంటేనే మీరు అంత కన్నీరు కార్చుకుంటా ఉన్నారు కదా. మరి వాసంతి గారు, కృష్ణ గారు, మీరు ఇప్పుడే కన్నీరు కార్చొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరు బాధపడొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా అప్పగించేసేటప్పుడు, పెళ్లి చేసేటప్పుడు ఎంత బాధపడతారండి. మరి ఒక్కగానొక్క కుమారుడు కదా, పుట్టక పుట్టక పుట్టాడు కదా. మరి Abraham Issac కి సమాధానం చెప్పేటప్పుడు ఎంత ఏడ్చుంటాడో కదండి, ఎంత శోధన అనుభవించి ఉంటాడు, ఎంత బాధ అనుభవించాడు. ఏం పుడతాడో లేదో కూడా తెలియదు కదా ఇంకా. అలాంటి సమయంలో కూడా Abraham ఏం చేశాడు? Issac ని బలిగా ఇవ్వడానికి రెడీ అయిపోయినప్పుడు ఇప్పుడు కుమారుడు అడిగినటువంటి ఆ ప్రశ్నకి 8వ వచనంలో జవాబు చెబుతా ఉన్నాడు. మరొకళ్ళు దీన్ని చదవండి.
Abraham నా కుమారుడా, దేవుడే దహనబలి గొర్రెపిల్లను
Abraham, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనును. అందరూ చెప్పండి, దేవుడే చూచుకొనును. అందరూ చెప్పాలి, దేవుడే చూచుకొనును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు Abraham తన కుమారుడితో చెబుతా ఉన్నాడు, దేవుడే చూచుకొనును. ఆ మాటకి అర్థం యెహోవా ఈరే. ఏంటట?
యెహోవా ఈరే అంటే అర్థం ఏంటంటే దేవుడే చూచుకొనును, ఆయనే సమకూర్చును. అందరూ చెప్పండి, గొర్రె పిల్లని ఎవరు సమకూరుస్తారు? దేవుడే సమకూర్చబోతూ ఉన్నాడు. ఇదిగో మనకి ఇప్పుడు ఒక గొర్రె పిల్ల అవసరమై ఉంది. ఆ అవసరాన్ని ఎవరు తీర్చబోతా ఉన్నాడు? దేవుడే తీర్చబోతా ఉన్నాడు. ఇదిగో మనకున్న ఈ లోటును దేవుడే ఏం చేయబోతూ ఉన్నాడు? సమకూర్చబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చెప్పండి, దేవుడు సమకూర్చబోతూ ఉన్నాడు. దేవుడు ఏం చేయబోతా ఉన్నాడు? సమకూర్చబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.